రంగుల రాట్నం అలా మొదలైంది. న్యూ జనరేషన్గా స్టార్ట్ అయిన ఈ సీరియల్ ప్రస్తుతం ప్రేక్షకుల అభిమానాన్ని పొందుతుంది. సోమవారం నుండి శనివారం వరకు రాత్రి 7:30 గంటలకు ప్రసారం అవుతుంది ఈ సీరియల్. రీసెంట్గానే రామ్ సీతల వివాహం జరిగింది. ఇప్పుడు స్టోరీ మరింత ఆసక్తికరంగా మారింది. మరి ఈ వీడియోలో ఈ సీరియల్లో సీతగా నటిస్తున్న యాక్ట్రెస్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. సీతగా మనల్ని మెప్పిస్తున్న యాక్ట్రెస్ అసలు పేరు గౌతమి మహాలక్ష్మి. చూడ్డానికి 16 ఏళ్ల తెలుగమ్మాయిలా కనిపిస్తుంది కదా, కానీ ఈవిడ కన్నడ ముద్దుగుమ్మ. పుట్టింది పెరిగింది అంతా బెంగళూరులోనే. యాక్టింగ్ పై ఉన్న ఇంట్రెస్ట్తో ఈ వైపు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక గౌతమి గారు మొదట కన్నడ సీరియల్లో నటించారు. ఆ సీరియల్ అక్కడ ఎంతో సక్సెస్ని అందుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ సీరియల్ పేరు పుట్ట కన్న మక్కళ్ళు. ఈ సీరియల్ మంచి సక్సెస్ని అందుకోవడంతో కన్నడలో మంచి ఫ్యాన్ బేస్ని సంపాదించుకున్నారు. ఇక తెలుగులో ఆమెకు రంగుల రత్నం మొదటి సీరియల్ అయినా ఆమె నటనకు మన తెలుగు ప్రేక్షకులు ఫిదా అయ్యారనే చెప్పాలి. ప్రస్తుతం ఈ సీరియల్లో నటిస్తున్నారు. మరి ఈ సీరియల్లో ఆమె నటన మీకెలా అనిపించిందో మాకు కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ప్రస్తుతానికి ఆమెకి ఇంకా వివాహం జరగలేదు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సీతకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో మాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Thanks for watching.